హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే గోదావరి జిల్లాలో ఉన్న చింతలూరు దగ్గర, చింతలూరులో ఆలమూరు మండలం అనమాట. అది చింతలూరులో జరుగుతున్న చింతలూరు అమ్మవారి తీర్థం అనమాట. ఇది ఆ గుడికి వెళ్ళాం.
మళ్ళీ పెట్టి అమ్మాయి తీయి ఒకసారి పైకి.
చింతలూరు తీర్థంలో ఇలా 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 ఇక్కడ ఉందా లాకు, మళ్ళీ ఇలా అనేసి దీన్ని లాకు, అంతే. దీన్ని ఓపెన్ చేసి నువ్వు ముందు పెట్టకూడదు, తర్వాత
అమ్మా వచ్చింది చూడమ్మా.
అది కొనుక్కుంది మా ఆడపడుచు. అది కొనుక్కొని అక్కడ డబ్బులు ఇచ్చేసి వచ్చేసాం. ఇదంతా చూస్తున్నాం, మీకు కూడా చూపిస్తున్నాను, చూడండి, ఎంజాయ్ చేయండి, ఓకేనా? చింతలూరు తీర్థానికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. మా ఊరికి చాలా దగ్గర అనమాట, వాకబుల్ డిస్టెన్స్లో వెళ్ళొచ్చేయచ్చు. వెళ్ళొచ్చాం అనమాట మేము. అంటే మా అమ్మగారు ఊరికి, మాది వైజాగ్, మా అమ్మగారు ఊరికి చాలా దగ్గర. వెళ్ళాం, ఎంజాయ్ చేసాం, వచ్చేసాం. ఇక్కడ పట్టీలు కొన్నారు మా వారు నాకు. పట్టీలు కొనుక్కొని అలా నడుచుకుంటూ అలాగా వెళ్ళి అక్కడ ఒక జైంట్ వీల్ ఎక్కాము. రంగుల రాట్నం, జైంట్ వీల్ కాదు, రంగుల రాట్నం ఎక్కాము సరదాగా. అది కూడా వీడియో తీసాను, చూద్దురు కానీ, ఓకేనా? ఇదిగో రంగుల రాట్నం వీడియో అనమాట. ఇక్కడ కూర్చున్నాము. 30 రూపాయలు ఇస్తే, మనిషికి 30 రూపాయలు ఇస్తే తిప్పాడు. నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి నేనే తీసుకుని నేనే ఇచ్చేసాను. అందే అవతల వాళ్ళకి నేనే తీసాను, ఎదురెదురు దాంట్లో కూర్చోబెట్టారు. మేము తప్ప ఆ రంగుల రాట్నం ఎవరూ ఎక్కలేదు. అందుకోసం ఈ వీడియోని నేనే తీసాను. చూసి సరిగ్గా రాకపోయినా తిట్టుకోకండి, చూడండి. మాకు గుర్తు, మీకు ఎంజాయ్మెంట్ కోసం అనమాట. నలుగురం పెద్దవాళ్ళమే ఎక్కాము, బాగుంది సరదాగా. చిన్నప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కినట్టు గుర్తు, తర్వాత మళ్ళీ ఇప్పుడే ఎక్కడం చాలా బాగుంది. మీరు కూడా ఎక్కారా ఎప్పుడైనా ఈ రంగుల రాట్నం? ఎక్కితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాతో మాట్లాడండి, ఓకేనా? చాలా బాగుంది. చిన్నప్పుడు గుర్తులు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ మళ్ళీ వాటిని అనుభవిస్తూ ఉండడమే మన సరదాలు. చిన్న చిన్న సరదాలే ఇవే, ఎంజాయ్ చేస్తూ ఉండాలన్నమాట లైఫ్లో. అంతకన్నా ఏముంటుందండి, పెద్ద పెద్ద కోరికలు తీరకపోయినా చిన్న చిన్న కోరికలైనా తీరుతూ ఉంటాయి కదా, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. లాస్ట్లో మాత్రం కళ్ళు తిరిగాయండోయ్, కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించాయి. ఇదైతే భయపడింది మా కాముడు అయితే భయపడింది. అలా ఆపేయండి ఆపేయండి అని అరుస్తూనే ఉంది. అదంతా సాంగ్ వస్తుంది, అందుకోసం తీయలేదు. తీసాను, ఎడిట్ చేశాను, వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. లేకపోతే యాజ్ it is పెట్టేద్దాం అనుకున్నాను.
చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. కొంచెం కళ్ళు తిరిగాయి, కళ్ళును కడుపులో తిప్పు వచ్చింది. మరి పెద్దవాళ్ళం కదా అందుకేమో, కొంచెం చిన్నపిల్లలు అయితే మరి ఎలా ఉంటుందో తెలీదు. చిన్నప్పుడు గుర్తు లేదు నాకు కూడాను, చిన్నప్పుడు చాలా చిన్నప్పుడు తిరిగాను. దిగాక అతన్ని తిట్టేసింది కదా మా కావడం, ఏంటయ్యా ఆపమంటున్నాను కదా ఆపలేదేంటి అని. దానికి అంతా కళ్ళు తిరిగిపోయి తిప్పేసింది అనమాట. భయం కూడా వేసింది. మెలిగా తిప్పు మెలిగా తిప్పు అంటూనే ఉంది అది. అలా సరదాగా ఎంజాయ్ చేశాను నలుగురం అనమాట. ఇక్కడ పాకం నీళ్ళు ఫేమస్ అనమాట, ఇవి అమ్ముతారు. లైవ్లో చూపిస్తున్నాను అనమాట మీకు, చూడండి.
ఈ జీళ్ళే అక్కడ తీస్తున్నారు అన్నమాట. కొన్ని రోజులే ఉంటుంది ఈ జీడి పాకం, తర్వాత పోతుంది. ఉన్నావా? బాగుందా?
కానీ ఆ లోపల మాత్రం చెమటలు కక్కేసామండి బాబు. ఇక్కడ గాలి లేదు, ఊపిరాడదు, జనాలు, ఎండాకాలం కదా, చాలా ఇదిగా ఉంది. కానీ దేవుణ్ణి చూసేసి అవన్నీ ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట. మా వారు అది సాగుతుంది కదా, సాగే జీడిని, బాగా సాగే జీడి కదా ఇది తీయి అని చెప్పి లైవ్లో చూపిస్తున్నారన్నమాట మీకు.
కాడలు కూడా కొడతారు బయట, కాడలు కొట్టి గుళ్ళో దేవుణ్ణి దర్శించుకుంటారు అన్నమాట. ఇది ఇక్కడ జరుగుతాం. గుళ్ళో లోపలికి వెళ్ళి వచ్చేస్తాం, దర్శనం అయిపోయింది మాది. షాపింగ్ అంతా పెద్ద షాపింగ్ ఏం చేయలేదు, అన్ని తీర్థాలలాగే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కాళ్ళు కూడా అమ్ముతున్నారు చూడండి, కాళ్ళు నూనె కాడలు అమ్ముతారనమాట. అవి కొడుతున్నారు కాళ్ళు ఇక్కడ. అప్పుడు మనం దేవుణ్ణి దర్శించుకోవచ్చు అన్నమాట.
తీసుకోండి. వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్య శ్రీ సంపదలు, ఆయుర్వేదం, పాడి పంటలు, ధన.
వద్దు.
నచ్చిందా ఈ వీడియో మీకు? ఈరోజు చింతలూరు సైడు చూసారా ఎప్పుడైనా? ఈ తీర్థానికి వెళ్ళారా? వెళ్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.